జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. valmiki sangam andhra pradesh కృష్ణా జిల్లా అధ్యక్షునిగా కామినేని సాంబశివరావు గారిని valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. రాష్ట్ర కోర్ కమిటీ సభ్యుల ద్వారా నూతనంగా ఎన్నుకోబడినటువంటి కృష్ణా జిల్లా అధ్యక్షుడు కామినేని సాంబశివరావు గారికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ కృష్ణా జిల్లా అధ్యక్షుడైనటువంటి కామినేని సాంబశివరావు గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, ముఖ్యంగా కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ 68 సంవత్సరాలుగా కోల్పోయినటువంటి వాల్మీకి ఎస్టీ రిజర్వేషన్ని తిరిగి సాధించడం కోసం, పునరుద్ధరించడం కోసం valmiki sangam andhra pradesh చేస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, కామినేని సాంబశివరావు గారి నాయకత్వాన్ని బలోపేతం చేయాలని వాల్మీకి బంధుమిత్రులందరికీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈరోజు జనవరి 31వ తేదీన భారత జాతీయ పక్షిగా నెమలిని 1963లో ప్రకటించడం జరిగింది. ఎంతో సుందరంగా కంటికి అందంగా కనిపిస్తూ నృత్యం చేస్తూ ఆహ్లాదకరమైన వాతావరణంలో కనిపించే మన నెమలికి 1963లో జనవరి 31వ తేదీన భారత జాతీయ పక్షిగా మరి గుర్తింపు ఇవ్వడం జరిగింది. పాము విషం కూడా నెమలిని ఏమీ చేయలేదు. సకల చరాచర జగత్తులో జీవరాశుల్లో సంభోగం చెందకుండా గర్భాన్ని ధరించే జీవి నెమలి మాత్రమే. ప్రకృతిలో వర్షం పడక ముందు నల్లని మేఘాలు రావడం, దాన్ని చూసి మొగ ఆడ నెమలులు నాట్యం చేయడం, మరి మొగ నెమలికి ఎంతో సంతోషం కలిగి కంటి నుంచి కన్నీళ్లు రావడం, ఆ కన్నీళ్లు కింద పడకుండా ఆడ నెమలి నోటి ద్వారా తీసుకొని గర్భాన్ని దాల్చడం జరుగుతుంది. శ్రీకృష్ణ భగవానుడు తన కిరీటంలో నెమలి పింఛాన్ని పెట్టుకుని తాను స్త్రీ కోసం వెంపర్లాడినటువంటి వ్యక్తి కాదని, 16,000 మంది గోపికలతో మచ్చికగా ఉంటూ ఆటలాడుతూ వాళ్లకు ఆనందంతో పాటు తృప్తిని కలిగించేదానికి సింబాలిక్గా మరి శ్రీకృష్ణ భగవానుడు తన కిరీటంలో నెమలి పింఛాన్ని పెట్టుకోవడం జరిగింది. మరి ఇంతటి విశిష్టత కలిగినటువంటి నెమలికి 1963 ఈరోజు జనవరి 31వ తేదీన భారత జాతీయ పక్షిగా గుర్తింపునిచ్చినందుకు ఎంతో సంతోషించి నెమలిని మనం ఈరోజు గుర్తు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ కలియుగంలో కామానికి పెద్దపీట వేయకోకుండా ధర్మానికి కట్టుబడి మసలుకోవాలని చెప్పి ప్రజలందరికీ తెలియజేసుకుంటూ, కృష్ణా జిల్లా అధ్యక్షుడు కామినేని సాంబశివరావు గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి valmiki sangam andhra pradesh చేపట్టినటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు, మహిళలు, రైతులు, కార్మికులు, కర్షకులు, ఉద్యోగస్తులు, విశ్రాంత ఉద్యోగస్తులు, ముఖ్యంగా యువత అందరూ కూడా తమరి అమూల్యమైనటువంటి సలహాలు, సూచనలు, తమరి సహకారం అందివ్వాలని కోరుకుంటూ జై వాల్మీకి, జై శ్రీరామ్. నేను మీ పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. జై వాల్మీకి, జై శ్రీరామ్.